యేసే పరిష్కారము అనుదిన Bible Study కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యెహోషువ గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం ధర్మాజిగూడెం వాస్తవ్యులు చిన్నం నవ్యశ్రీ జన్మదినం సందర్భంగా తల్లిదండ్రులు వెంకటేశ్వరరావు గారు, సంధ్యారాణి గారు, సహోదరుడు భువనేష్, అమ్మమ్మ తాతగారులు దాసరి బాబురావు, విక్టోరియమ్మ, మేనమామ నవీన్, నాయనమ్మ సుశీల గారు, బాబాయ్ శ్రీనివాసరావు సహకారం ఇస్తున్నారు. వెంకటేశ్వరరావు గారికి, సంధ్యారాణి గారికి కృతజ్ఞతలు. నవ్యశ్రీని ప్రభు దీవించేట్లు ప్రార్థన చేద్దాం, ప్రార్థించుకుందాం. ఈ దినం క్విజ్ ప్రసారం చేయటం లేదు, వచ్చే వారం ప్రసారం చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యం వినటానికి ఆశతో వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి. చిన్నం నవ్యశ్రీ కొరకు ప్రార్థిస్తున్నా, బిడ్డకు మీరు ఇచ్చిన జన్మదినం కొరకు వందనాలు. వెంకటేశ్వరరావు గారి కుటుంబాన్ని దీవించండి, కుటుంబ సభ్యులను ఆశీర్వదించండి. యెహోషువ గ్రంథము మిమ్మల్ని గూర్చి అర్థం చేసుకోవటానికి ఉపకరిస్తోంది. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని గ్రహించుటకు నేర్పండి. ఈ రాత్రి ప్రత్యేకంగా రక్షణ పొందని ప్రేక్షకులు రక్షించబడుటకు కృప చేయమని ప్రార్థన చేస్తున్నాము. మీ సహాయం మాకు ఇవ్వండి. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనగా ఇవ్వండి. యేసు నామములో వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి యెహోషువ గ్రంథం 13వ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. యెహోషువ బహుదినములు గడిచి వృద్ధుడయ్యాడు. అప్పటికే అతడు చాలా ప్రాంతాలు జయించాడు. 31 స్థలాలు జయించాడు. 31 మంది రాజులను జయించాడు.
అతడు జయించిన స్థలం మేరకు స్వాస్థ్యాలు పంచిపెడుతున్నాడు. ఇంకా జయించాల్సినవి చాలా ప్రాంతాలు మిగిలిపోయాయి. యెహోషువ తరువాత వచ్చిన న్యాయాధిపతులు, ఆ తరువాత వచ్చినటువంటి రాజులు సౌలు, దావీదు, వారు కూడా చాలా ప్రాంతాన్ని ఆక్యుపై చేశారు. దావీదు కుమారుడైన సొలొమోను రాజ్యం చేసే నాటికి 30% మాత్రమే కనాను భూభాగాన్ని ఆక్యుపై చేశారు ఇశ్రాయేలీయులు. ఇంకా 70% మిగిలే ఉంది. తర్వాత రాజుల కాలంలో వారు విస్తరించినట్లుగా ఎక్కడ కనపడదు. రాజుల అనంతరం వారు బబులోను చెరకెళ్ళిపోయారు. అబ్రహామునకు దేవుడిచ్చిన వాగ్దానం ప్రకారం కనాను భూభాగం చాలా స్వాస్థ్యంగా ఇశ్రాయేలీయులకు పంపకం జరగకముందే చరిత్రలో వారు ప్రక్కదారి పట్టారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 1000 ఏండ్ల పరిపాలనకు యెరూషలేమును ముఖ్య కేంద్రంగా చేసుకున్నప్పుడు ఈ కనాను భూభాగం పూర్తిగా ఇశ్రాయేలీయుల స్వాధీనానికి వెళుతుంది అనేది ప్రవచన సారం. 13వ అధ్యాయం మొదటి వచనం నుండి చదువుతాను, జాగ్రత్తగా చూడండి. యెహోషువ బహుదినములు గడిచి వృద్ధుడు కాగా యెహోవా అతనికి ఇలాగున సెలవిచ్చెను, నీవు బహుదినములు గడిచిన వృద్ధుడవు, స్వాధీనపరుచుకున్నట్టుకు అతి విస్తారమైన దేశం ఇంకా మిగిలే ఉంది. మిగిలిన దేశం ఏమిటనగా ఫిలిష్తీయుల ప్రదేశాలన్నీ, గెషూరీల ప్రదేశాలు అన్నీ, ఐగుప్తుకు తూర్పునున్న షీహోరు ప్రాంతం మొదలుకొని కనానీలో ఎంచబడిన ఉత్తర దిక్కు ఎక్రోనీల సరిహద్దు వరకు, ఫిలిష్తీయుల ఐదుగురు సర్దారులు చేరిన గాజీయుల యొక్క, అష్డోదీయుల యొక్క, అష్కెలోనీయుల యొక్క, గాతీయుల యొక్క, ఎక్రోనీయుల యొక్క దేశం. ఐదుగురు రాజులు, ఐదుగురు సర్దారులు అన్నారు వారు. ఆ ఐదుగురు ఐదుగురు దేవతలను ప్రొజెక్ట్ చేశారు. ఐదుగురు ఐదు ప్రాంతాలకు చెందినటువంటి రాజులు. వీరు సంసోను చేతిలో చావు దెబ్బతిన్నారు. ఇది చాలా తేటగా న్యాయాధిపతుల గ్రంథంలో వ్రాయబడింది. ఈ రాజులందరూ కూడా అట్లానే ఉన్నారు. దక్షిణ దేశం ఆవీయుల దేశం, కనానీయుల దేశం, సీదోనీయుల దేశం, మేరా మొదలు ఆఫ్రికా వరకు ఉన్న అమోరీల సరిహద్దు, గిబ్లీయుల దేశం, హెర్మోను కొండ దిగువనున్న బయలుగాదు మొదలుకున్న హమాతునకు పోవు మార్గమైన లెబానోను ప్రదేశం, లెబనాను మొదలుకున్న మిశ్రేపోత్మాయం వరకు దేశం మిగిలే ఉంది. మన్యపు నివాసులందరూ సీదోనీయులందరినీ నేను ఇశ్రాయేలు ఎదుట నుండి వెళ్ళగొడతాను. కావున నేను నీకు ఆజ్ఞాపించినట్లు నీవు ఇశ్రాయేలీలకు స్వాస్థ్యంగా దాన్ని పంచిపెట్టాలి. సీదోనీయుల ప్రాంతం అది ఇశ్రాయేలుకి పంచిపెట్టబడాలి అని చెబుతున్నాడు. 9 గోత్రాలకు మనష్షే అర్ధగోత్రానికి ఈ దేశాన్ని స్వాస్థ్యంగా పంచిపెట్టు. యెహోవా సేవకుడైన మోషే వారికి ఇచ్చినట్లు రూబేనీయులు గాదీయులు తూర్పు దిక్కున యొర్దాను అద్దరిని మోషే వారికి ఇచ్చిన స్వాస్థ్యాన్ని పొందారు. అది ఏదనగా అర్నోను ఏటిలో దరిన ఉన్న అరోయేరు మొదలుకొని ఆ లోయ మధ్యన ఉన్న పట్టణం వరకు, దీబోను వరకు, మేదాబా మైదానమంతయు, అమోనీయుల సరిహద్దు వరకు హెష్బోనులో ఏలికయు, అమోరీయుల రాజైన సీహోను యొక్క సమస్త పురాలు, గిలాదును గెమేరియు, గెషూరీయుల యొక్కయు మైకాతీయుల యొక్క దేశము, హెర్మోను మన్య దేశం, సల్కా వరకు బాషాను దేశం, రఫాయిల శేషంలో అష్టారోతులోను ఎద్రీయులోను ఏలికైన ఓగు రాజ్యం అంతా మిగిలే ఉంది. మోషే ఆ రాజులను జయించిన తర్వాత వారి దేశాన్ని పట్టుకున్నాడు. యొర్దాను చేరక పూర్వం 2.5 గోత్రాల ప్రజలు రూబేనీయులు, గాదీయులు మరియు మనష్షే అర్ధగోత్రికులు వారు పొందుకున్న స్వాస్థ్యం మోషే కాలంలోనే జయించబడింది. సీహోను అనేటువంటి రాజు, అలాగే హెష్బోను ప్రాంతం, అటువలనే అరోయేరు మొదలుకొని దీబోను వరకు ఉన్నటువంటి ప్రాంతం, ఇవన్నీ కూడాను వారు ఆక్యుపై చేస్తూ వచ్చారు. మోషే కాలంలోనే వారి కొరకైన స్వాస్థ్యం సంపాదించబడింది. ఇక కనాను ప్రాంతం మాత్రం ఇంకా చాలా భూభాగం మిగిలిపోయే ఉంది. అయితే ఇశ్రాయేలీయులు గెషూరీయుల దేశం, మైకాతీయుల దేశం పట్టుకోలేదు కాబట్టి గెషూరీయులు మైకాయిలు నేటి వరకు ఇశ్రాయేలు మధ్య నివసిస్తున్నారు. ఎక్కడైతే వదిలిపెట్టారో ఆ ప్రాంతపు నివాసులు మాత్రం నివసిస్తూనే ఉన్నారు. ఆ స్థలాలు గెషూరీయులు మైకాతీయులు అనేటువంటి వారు ఉన్నటువంటి ప్రాంతం. లేవి గోత్రమునకు అతడు స్వాస్థ్యం ఇయ్యలేదు. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా వారితో సెలవిచ్చినట్టు ఆయనకు అర్పించబడే హోమాలు వారికి స్వాస్థ్యం. 9.5 గోత్రాలు కనాను భూభాగంలో, 2.5 గోత్రాలు మోయాబు మైదాన ప్రాంతాల్లో యొర్దాను తూర్పు భాగాన స్వాస్థ్యాలు పొందారు. 13వ వ్యక్తి లేవి. లేవికి స్వాస్థ్యం లేదు. యాకోబు కుమారులు 12గురు. 12గురిలో ఒకడు లేవి. లేవిని పక్కన పెట్టారు. జ్యేష్ఠులందరి పక్షంగా దేవుడు అతను కోరుకున్నాడు కనుక అతనికి దేవుడే స్వాస్థ్యం, వేరొక స్వాస్థ్యం, భూస్వాస్థ్యాలు లేవు అతనికి. అతను పక్కన పెట్టగా మిగిలిన 11 మందికి యోసేపు కుమారులిద్దరికీ కూడా డబల్ పోర్షన్ వచ్చింది. ఎఫ్రాయిము మనష్షేయులకు జ్యేష్ఠుని యొక్క ఆశీర్వాదం కలిగింది యోసేపు. కాబట్టి అక్కడ 12 గోత్రాల కింద ఆవిర్భవించారు వాళ్ళు. ఆ గోత్రాల్లో మనష్షే గోత్రం రెండుగా విడిపోయి ఒక అర్ధగోత్రం వారేమో కనాను తూర్పు భాగాన, కనాను ప్రవేశించడానికి ముందు ఉన్న మోయాబు మైదానాలకు తూర్పు భాగాన, యోర్దానుకు తూర్పు భాగాన 9.5 గోత్రాలు కనానులో వారు స్వాస్థ్యాలు పొందుకున్నారు. ఈ ప్రత్యేక గోత్రం లేవీకి మాత్రం భూస్వాస్థ్యం ఏమి ఇవ్వలేదు, కానీ కొన్ని ప్రత్యేక పురములను వారి కోసం కేటాయించి వారి నివాసానికి ఇచ్చినట్లుగా చెబుతున్నాడు. వారి వంశాలను బట్టి మోషే రూబేనీయులకు స్వాస్థ్యాన్ని ఇచ్చాడు. వారి సరిహద్దు రూబేనీయుల యొక్క సరిహద్దు చెబుతున్నాడు ఇక్కడ 12వ వచనం నుండి. అర్నోను ఏటిలోయ దగ్గర ఉన్న అరోయేరు మొదలుకొని ఆ లోయలో ఉన్న పట్టణంలో నుండి మెదాబాదనున్న మైదానం అంతా, హెష్బోను ప్రాంతంలో పట్టణాలన్నీ, దీబోను, బామోద్బయలు, బేత్పయల్మెయోను, యాహసు, కేదేమోతు, మేఫాతు, కిర్యాతయిము, సిబ్మా లోయలోని కొండ మీద షెరెద్ షహరు, బేత్పయోరు, పిస్గా కొండ చర్యలు, బెత్యేషిమోతు అను పట్టణాలు, మైదానంలోని పట్టణాలన్నీ, హెష్బోనులో ఏలికయు మోషే జయించిన వాడిని సీహోను వశమునున్న ఎవి, రేకెము, సూరు, హోరు, రేబా అను మిద్యాను రాజుల దేశమున అమోరీయుల రాజైన సీహోను రాజ్యమంతయు వారికి స్వాస్థ్యంగా ఇచ్చాడు. 16వ వచనం నుండి 21వ వచనం వరకు ఉన్న ప్రాంతాల సరిహద్దులన్నీ కూడా రూబేనీయులు స్వాస్థ్యంగా పొందుకున్నారు. ఆ పరిధిలోనే వారి కుటుంబాలన్నీ కూడా జీవించాలి. ఆ పరిధిలో ఉన్న వనరులు, ఆ పరిధిలో ఉన్నటువంటి లోహాలు అన్ని వారికే చెందినవిగా ఉంటాయి. 22వ వచనంలో ఇశ్రాయేలీలు బెయోరు కుమారుడైన సోదిగాడునైన బిలామును తాను చంపిన తక్కిన వారితో పాటు ఖడ్గముతో చంపిరి. సంఖ్యాకాండంలో బిలాము చరిత్ర కనిపిస్తుంది. బాలాకు రాజు బిలామును పిలిపించాడు. ఇశ్రాయేలీలను శపించటానికి ఈ బిలాము ప్రవక్త యెహోవా పేరిట ప్రయత్నం పూనుకున్నాడు. దేవుడు అతన్ని గద్దించినప్పుడు మౌనంగా ఉండిపోయాడు. అయినా అతన్ని కత్తితో చంపేశారు, ఇశ్రాయేలీలు చంపేశారు అతన్ని. యోర్దాను ప్రదేశమంతయు రూబేనీయుల సరిహద్దు, గాదీయులు రూబేనీయులు. యోర్దాను ప్రాంతం కూడా రూబేనీయులకి ఇచ్చాడు. అందులో ఉన్న పట్టణాలు, గ్రామాలు రూబేనీయుల వంశాలు చొప్పున లెక్క చొప్పున వారికి కలుగు చేశాడు స్వాస్థ్యాల కింద. కనుక ఈ గోత్రాలలో ప్రతి ఒక్కడు స్వాస్థ్యం పొందుతున్నాడు.
ఇందులో సువార్త సందేశం ఉంది. రక్షించబడిన ప్రతి ఒక్కరికి ఆ యొక్క నూతన ఆకాశం నూతన భూమి మీద స్వాస్థ్యం దొరుకుతుంది. ప్రభు సన్నిధిలో స్వాస్థ్యం దొరుకుతుంది. అక్కడ నాశనం ఉండదు, అక్కడ మరణం ఉండదు, అక్కడ కన్నీరు ఉండదు, దుఃఖం ఉండదు, ఆకలి ఉండదు. ఆ స్వాస్థ్యంలో మనం ప్రవేశపెట్టబడబోతున్నాం యేసునందు విశ్వాసం ఉంచిన వారు. తర్వాత గాదీయులను గురించి రాస్తూ లోయలో బేతారోము, బేత్నీమ్రా, సుక్కోతు, సాపోను, హెష్బోన్ రాజైన సీహోను రాజ్య శేషం, తూర్పు దిక్కున యోర్దాను అదనున్న కిన్నెరెతు, యోర్దాను ప్రదేశం, వారి వంశాలు చొప్పున గాదీయులకు స్వాస్థ్యమైన పట్టణాలు, గ్రామాలు ఇవి. ఇక్కడ 24వ వచనం నుంచి గాదు గోత్రానికి ఇచ్చినటువంటి స్వాస్థ్యం చెబుతున్నాడు. రూబేనీయులు, గాదీయులు. మనష్షే అర్ధగోత్రానికి కూడా స్వాస్థ్యం ఇచ్చాడు. 29వ వచనం నుండి మోషే మనష్షే అర్ధగోత్రానికి స్వాస్థ్యం ఇచ్చాడు. అది వారి వంశాల చొప్పున మనష్షీల అర్ధగోత్ర స్వాస్థ్యం. వారి సరిహద్దు మహనీయం మొదలుకొని బాషాను యావత్తు, బాషాను రాజైన ఓగు సర్వరాజ్యం అంటే సమస్తమైనటువంటి ఓగు రాజ్యం, బాషానులోని యాయీరు పురాలులో 62 పట్టణాలు, గిలాదులో సగం, అష్టారోతు ఎద్రై అనే ప్రాంతాల్లో బాషాను ఓగురాజు రాజ్యాలు పట్టణాల మనష్షే కుమారుడైన మాకీరు అనగా మాకేరీల్లో సగం మంది వారి వంశముల చొప్పున కలిగినవి. యెరికో యొద్ద తూర్పు దిక్కున యోర్దాను అద్దరిన ఉన్న మోయాబు మైదానంలో మోషే పంచిపెట్టిన స్వాస్థ్యాలు ఈ విధంగా ఉన్నాయి. 2.5 గోత్రాలకి యెరికో, ఈ యోర్దానునకు తూర్పు ప్రాంతాన మోయాబు ప్రాంతాన ఉన్నటువంటివన్నీ మోషే కాలంలోనే పంచిపెట్టడం జరిగింది. అయితే లేవి గోత్రానికి అవతల భూభాగంలో కానీ యువతల భూభాగంలో కానీ యోర్దాను పక్షంగా ఎక్కడా కూడా స్వాస్థ్యం ఇవ్వబడలేదు. ఎందుకంటే దేవుడైన యెహోవా వారికి సెలవిచ్చినట్లుగా ఆయనే వారికి స్వాస్థ్యం. వారు ప్రత్యేకించబడిన జనాంగం. ఇది కూడా సువార్త పాఠమే. దేవుడు ఏర్పరచుకున్న వారికి దేవుడే స్వాస్థ్యం. కనుక ఆ నూతన కనాను, ఆధ్యాత్మిక కానానుగా చెప్పబడిన రాబోతున్నటువంటి ఆ యొక్క నూతన భూమిపై స్వాస్థ్యాలు పొందేది ఎవరంటే విశ్వాసులు మాత్రమే అనేది మనకు అర్థమవుతుంది. లేవీలకు దేవుడే స్వాస్థ్యం. అవును, ప్రతి క్రైస్తవుడు ఆధ్యాత్మిక లేవీయుడే. అట్టి ప్రతి విశ్వాసి అయిన క్రైస్తవుడు దేవుని యొక్క రాజ్యానికి చెందినవాడు. ఇక 14వ అధ్యాయంకి వచ్చేటప్పటికి కనాను దేశంలో ఇశ్రాయేలీలు 9.5 గోత్రికులు పొందిన స్వాస్థ్యాలు రాస్తున్నాడు. 13వ అధ్యాయంలో యోర్దాను తూర్పు భాగం మోయాబు మైదానాల్లో 2.5 గోత్రాలు పొందిన స్వాస్థ్యాలు ఇస్తే 14వ అధ్యాయం నుంచి కూడాను ఈ మిగిలినటువంటి గోత్రాలు ఉన్నాయి చూశారు, 9.5 గోత్రాలు వాళ్ళు పొందినటువంటి స్వాస్థ్యాలు వరుసగా చెబుతున్నాడు, చదువుతాను. ఇశ్రాయేలీలు కనాను స్వాస్థ్యం పొందిన తరువాత వారికి ఇవ్వబడినవి ఇవి. మోషే ద్వారా యెహోషువ ఆజ్ఞాపించినట్టు యాజకుడైన ఎలియాజరు, నూను కుమారుడైన యెహోషువ, ఇశ్రాయేలీల గోత్రముల యొక్క పితరుల కుటుంబాల ప్రధానులు చీట్లు వేసి 9 గోత్రాల వారికి అర్ధగోత్రపు మనష్షే వారికి స్వాస్థ్యాన్ని పంచిపెట్టేశారు. చీట్లు చొప్పున పంచుకున్నారు. తగాదా రాకుండా, ఏ విధమైనటువంటి విభేదాలు రాకుండా చీట్లు వేసుకున్నారు. చీట్ల ప్రకారం పంపిణీ చేసుకున్నారు భూమిని. అలాగే బైబిల్ టైమ్స్లో మనం చూస్తున్నప్పుడు అపొస్తలుల కాలంలో కూడా యూదా ఇస్కరియోతు స్థానంలో తీసుకోవలసినటువంటి అపోస్తులను గుర్చి, మత్తీయను గుర్చి చీట్లు వేశారు. ఆ చీట్లు మత్తీయ పేరు వచ్చింది. అతను అపోస్తులుగా లెక్కించారు. చీట్లు వేసేటువంటిది యోనా గ్రంథంలో కూడా మనకు కనిపిస్తుంది. చీట్లు వేసినప్పుడు ఆ ఓడ యజమానులు యోనా పేరు వచ్చింది. ఇలాగని చీట్లు వేసి దేవుని చిత్తాన్నిగా గ్రహించి భావించి పంచుకుని తగాదా లేకుండా నాన్ కాంట్రవర్షియల్గా ఉండేటట్లుగా వారు ఏర్పాటు చేసుకున్నారు. ఇది మంచి పద్ధతి. డిస్ప్యూట్స్ లేకుండా, అక్రమం జరగకుండా ఓపెన్ మెథడ్లో ఈ ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. ఇందులో ఒక వ్యక్తికి ఫేవర్ చేసే అవకాశం ఉండదు. ఎవరికి ఏ స్థలం వస్తే ఆ స్థలం తీసుకున్నారు. క్రైస్తవుడు కూడా భౌతిక ఆస్తి కోసం పోరాడేవాడు ఉండక్కర్లేదు. దేవుడిచ్చిన దానితో తృప్తి పడాలి. క్రైస్తవుడికి ఒక భరోసా ఉంది. అదేమిటంటే ఆస్తి విషయంలో, స్వాస్థ్యం విషయంలో మన్నాను ఏరుకున్నటువంటి కాలాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. తక్కువ కూర్చుకున్నారు మన్నా, అది ఆహారానికి సరిపడానే పెరిగిపోయింది. ఎక్కువ కూర్చుకున్న వారికి అది మిగలలేదు, కుళ్ళిపోయింది. కాబట్టి ఒక విశ్వాస యొక్క ఆధ్యాత్మిక జీవితానికి, భౌతిక జీవితానికి కావలసిన వనరులు సరిపడ దేవుడిస్తాడు. దానికోసం మనం కంగారు పడి సమకూర్చుకొని పాడు చేసుకోవాల్సిన పని ఏం లేదు. కావలసినంత తృప్తిగా ఉండేంత దేవుడే ఏర్పాటు చేస్తాడు. కాబట్టి అవసరాలు తీరుస్తాడనేది గుర్తెరగాలి. చాలామంది ఆశలు తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు, కోరికలు తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కోరికలు ఆశలుగా తీరాల్సింది. ఒక వ్యక్తి అవసరాలు తీర్చబడాలి. అవసరాలు తీర్చడంలో దేవుడు ఎప్పుడు వెనకం చేయడు. కోరికలు ఆశలు తీర్చడానికి ఆయనకి ఇష్టం ఉండదు.
సోదరుడా సోదరి, ఆనాటి ఆ ప్రజలకు స్వాస్థ్యాలు వచ్చాయంటే దేన్ని బట్టి వచ్చాయి? వారికి ఏ విధమైనటువంటి ఫేవరిజం లేకుండా వారు ఏర్పాటు చేసుకోగలిగారు. మోషే 2 గోత్రాలకును అర్ధగోత్రానికి యోర్దాన్ అద్దని స్వాస్థ్యాలు ఇచ్చేశాడు. అతడు వారిలో లేవీలకు ఏ స్వాస్థ్యం లేదు. యోసేపు వంశీకులకు మనష్షే ఎఫ్రాయిమీలను 2 గోత్రాల వారు నివసించుటకు పట్టణాలు, వారి పశువులకు, వారి మందలకు, పట్టణాలకు సమీప భూములు మాత్రమే కాక లేవీలకు ఆ దేశంలో ఏ స్వాస్థ్యం ఇవ్వలేదు. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఇశ్రాయేలీలు దేశాన్ని పంచుకున్నారు. చూడండి, దేశాన్ని వారు పంచుకున్నది కూడా దేవుని ఆర్డర్ ప్రకారమే. దేవుడు ఎట్లా చేస్తే అట్లాగే. ఈనాడు క్రైస్తవ కుటుంబాల్లో చాలామంది ఆస్తుల కోసం తగాదాలు పడుతున్నారు. అక్కర్లేదు అది. దేవుని చిత్త ప్రకారం దేవుడిచ్చింది తీసుకోవటం నేర్చుకోవాలి. చాలామంది ఈ దినాల్లో ఆస్తుల తగాదాల్లో నరహత్యల వరకు వెళ్తున్నారు, కోర్టుల వరకు వెళ్తున్నారు. ఏ విధమైన రిజర్వేషన్కి వెళ్ళొద్దు ఆస్తి విషయంలో. God has his own plan towards you. As a believer you should not worry for your future. నీ భవిష్యత్తు కొరకు, నీ బిడ్డల భవిష్యత్తు కొరకు నువ్వు ఆలోచించక్కర్లేదు, నువ్వు భయపడక్కర్లేదు, నువ్వేదో ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ప్లాన్ చేసుకోవటం తప్పు కాదు. ప్లాన్ చేసుకోకపోతే వైఫల్యం చెందుతారనే భయానికి వెళ్ళక్కర్లేదు. చూడండి, ప్రపంచంలో గొప్ప గొప్ప వ్యక్తులైన వాళ్ళందరూ వాళ్ళ తల్లిదండ్రులు ప్లాన్ చేస్తే పైకి వచ్చిన వాళ్ళు కాదు, వారి స్వయం కృషితో పైకి వచ్చేసిన వాళ్ళు కాదు. దేవుడు ప్రణాళిక అది దేవుడు నెరవేర్చుకున్నాడు అంతే. కనుక ఒకడు పోటీ పడి సంపాదించాల్సింది ఏమి లేదు, దేవుడే ఇస్తాడు. అవసరాన్ని బట్టి దేవుడే ఇస్తాడు. ఇక్కడ స్వాస్థ్యాలు కూడా అట్లాగే పంచుకున్నారు. కనుక ఇది శ్రేష్టమైందని, అది శ్రేష్టం కాదని, ఇది లోయ, అది పల్లం, అది మెరక, అది మంచి స్థలం, ఇది మంచి స్థలం కాదు, ఇది వాల్యూ బేస్డ్, అది వాల్యూలెస్, అట్లాంటివి ఏమీ లేవు. దేవుడిచ్చాడు, తీసుకున్నారు అంతే. హెబ్రోను అనాకీయుల యొక్క స్వాధీనంలో ఉంది. యెహోషువతో పాటు కనానులో ప్రవేశించిన Caleb old man, 80 years plus. అతడు వచ్చి అడిగాడు, యెహోషువ, నీవు నేను ఆ దినాన వేగు చూసి వచ్చినప్పుడు హెబ్రోను ప్రాంతం నాకు ఇస్తాడని మోషే వాగ్దానం చేశాడు కదా, ఆ ప్రాంతం నాకు ఇవ్వు అన్నాడు. అది కొండ ప్రాంతం, అది కొండ ప్రాంతం. కానీ వాగ్దానం చేశాడు, అది కావాలనుకున్నాడు. మోషే వాగ్దానం చేశాడు, కాలేబు కావాలనుకున్నాడు. ఫెర్టైల్ ల్యాండ్ అయితే కాదు, రాతి ప్రదేశం. అయినా సరే దాన్నే తీసుకున్నాడు. కనుక మనం గ్రహించాల్సింది ఏంటంటే, హెబ్రోను బ్యూటిఫుల్ ప్లేస్. హెబ్రోన్ అంటే సహవాసం అని అర్థం. హెబ్రోన్లోనే ఇస్సాకు పాతిపెట్టబడ్డాడు. కనుక మనం చూస్తున్నప్పుడు దేవుని యొక్క వాక్యంలో విశ్వాసులు ఏ స్వాస్థ్యం కొరకు భూమి మీద పోరాడుకో అక్కర్లేదు. భూమి మీద ఏమీ లేకపోయినా కూడా నీ పోషణ, నీ ఆరోగ్యం, నీ కుటుంబ భారం అన్నీ దేవుడిదే. ఇది చాలా గొప్ప హెవెన్లీ గవర్నమెంట్ అయింది. ఆయన గొప్ప ప్రభుత్వం మన మీద. ఆయనే మన జీవితాలకు సరిపడేవాడు. ఆయన ఇమ్మానుయేలు దేవుడు తోడుగా ఉంటాడు. కాబట్టి 5వ వచనం వరకు చూచినప్పుడు ఇశ్రాయేలు దేశాన్ని పంచుకున్నారని చెబుతూ 6వ వచనం దగ్గర యూదులు అనగా యూదా వంశస్థులు ఏ విధంగా పొందారో రాస్తున్నాడు. యూదా వంశానికి చెందినవాడే కాలేబు. అతని గుర్చే మనకు 6వ వచనం నుండి 15వ వచనం వరకు రాయబడింది. ఇది చాలా ప్రాముఖ్యమైంది. యూదా వంశస్థులు గిల్గాలు యెహోషువ యొద్దకు రాగా కెనేజీయుడైన యెఫున్నే కుమారుడైన కాలేబు అతనితో ఇలా మనవి చేశాడు. కాదేషు బర్నేయాలో దైవజనుడైన మోషేతో యెహోవా నన్ను గూర్చి నిన్ను గూర్చి చెప్పిన మాట నీవెరుగుదువు. చూడండి, దేవుడు చెప్పాడు మోషేతో ఏమని, ఈ ఇద్దరు తప్ప ఎవరు వెళ్ళరు ఆ భాగంలో. అప్పుడు దేవుడైన యెహోవా ఏం చెప్పాడో నీకు తెలుసు, నాకు తెలుసు. కాదేషు బర్నేయాలో నుండి మోషే నన్ను పంపినప్పుడు నేను 40 ఏండ్ల వాడను, ఎవరికీ భయపడక నేను చూచింది చూచినట్లే అతనికి వర్తమానం తెచ్చాను. నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయం కరుగు చేయగా నేను నా దేవుడైన యెహోవా నిండు మనసుతో అనుసరించాను. ఆ దినమున మోషే ప్రమాణం చేసి, నీవు నా దేవుడైన యెహోవా నిండు మనసుతో అనుసరించితివి కాబట్టి నీవు అడుగుపెట్టిన భూమి నిశ్చయంగా నీకు ఇస్తానని, అది నీ పిల్లల పిల్లలకు స్వాస్థ్యంగా ఉంటుందని చెప్పారు. యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు అలా సెలవిచ్చినప్పటి నుండి అరణ్యములో నడిచిన ఈ 40 ఏండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడాడు. ఇదిగో నేను ఇప్పుడు 85 ఏండ్ల వాడును, 85 ఇయర్స్. మోషే నన్ను పంపినాడు, నాకు ఎంత బలమో ఈరోజు కూడా నాకు అంతే బలం అన్నాడు. కాలేబులో ఉన్న క్యారెక్టర్స్ ఏంటంటే ఎవరికి భయపడలేదు ఒకటి, రెండు చూచింది చూచినట్టు సమాచారం తెచ్చాడు. Trust worthiness, truthfulness, faithfulness.
కనుక విశ్వాస్యత కలిగిన వాడు మార్పులు చేయలేదు. యాజ్ it ఈస్గా ఏదైతే చూశాడో, ఏది నమ్మాడో దాన్నే తీసుకొచ్చి సమాచారంగా ఇచ్చాడు. అంతేకాదు, జనుల హృదయాన్ని మిగతా వాళ్ళు కలవరం చేశారు, కానీ కాలేబు అయితే నిండు మనసుతో దేవుణ్ణి వెంబడించాడు. నో డౌట్, ఏ విధమైన అనుమానం లేదు అతనిలో. కాబట్టి దేవుడే చెప్పాడు మోషే ద్వారా, అతడు తిరిగిన ప్రదేశం అంతా అతనికి ఇచ్చేసేయమన్నాడు. కాబట్టి హెబ్రోను అనేటువంటి ప్రాంతాన్ని అతడు కోరుకున్నాడు. రేపటి వాక్య ధ్యానంలో ఇంకా ఎక్కువ వచనాలు కాలేబును గురించిన కొంచెం ఇన్ఫర్మేషన్ అప్లికేషన్తో నేను మీకు తెలియచేస్తాను. మరలా రేపటి దినం 6వ వచనం నుండి వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈ రాత్రి కాలపు వాక్య భాగమునకు సహకారం ఇచ్చిన కుటుంబం ధర్మాజిగూడెం వాస్తవ్యులు చిన్నం నవ్యశ్రీ గారి జన్మదినం సందర్భంగా తల్లిదండ్రులు వెంకటేశ్వరరావు గారు, సంధ్యారాణి గారు, సహోదరుడు భువనేష్, తాతయ్య అమ్మమ్మ దాసరి బాబురావు గారు, విక్టోరియా గారు, మేనమామ నవీన్, నాయనమ్మ సుశీల, బాబాయ్ శ్రీనివాసరావు సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించునుగాక.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతి సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యెహోషువ గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. రేపటి నుండి మాసాంతం వరకు ఎపిసోడ్ సహకారాలను పంపించండి. ప్రత్యేకంగా మమ్మల్ని మీకు సమర్పించుకుంటున్నాం. నవ్యశ్రీని దీవించండి, వారి కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించండి. క్విజ్ వచ్చే వారం ప్రసారం చేసుకోవటానికి కృప దయచేయండి. మా ప్రేక్షకులను రక్షించండి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికి తోడైయుండును గాక. ఆమేన్.